నేను 1976లో ఈ బిజినెస్ ఎంటర్ అయినాను. చదువుతూ వ్యాపారం చేస్తున్నాను. అప్పట్లో కిలో మైసూర్పాక్ 20 రూపాయలు.
ఇప్పుడైతే మనం అయితే ఫేమస్ తంగడపల్లి స్వీట్ దగ్గర అయితే ఉన్నాము. అన్న మాటల్లో విందాం ఎందుకు తంగడపల్లి స్వీట్ అంత ఫేమస్, ఎందుకన్నా తంగడపల్లి స్వీట్ అంత ఫేమస్?
మేము స్టార్టింగ్లో వ్యవసాయదారుల కుటుంబమే. తంగడపల్లి నుంచి ప్రొద్దుటూరుకు వచ్చినాడు ఒక ఆయన 260 ఏళ్ల క్రితం. కానీ ఈ బిజినెస్ మాత్రము 1917లో మా అబ్బగారు బాబాయ్ అని పేరు, ఆయన స్టార్ట్ చేసినాడు. ఆయన కాలంలో ఇది ఫేమస్ అయింది. అది మేము కంటిన్యూ చేసుకుంటున్నాం.
మా మన కడప జిల్లాలో ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నా కూడా తంగిడిపల్లి స్వీట్ అంటే గుర్తుకొచ్చేది ప్రొద్దుటూరులో ఉన్న తంగిడిపల్లి స్వీట్స్. అంత క్రేజ్ ఉంటుంది తంగిడిపల్లి స్వీట్స్ అయితే. 1917 నుంచి ఉంది. చూసుకోండి, స్టార్టింగ్ అయితే ఇలా అయితే ఉండేదంట స్టాల్, ఇప్పుడైతే ఇలా అయితే ఉంది. ఇక్కడైతే హోమ్ మేడ్ ఇంట్లోనైతే స్వీట్ అయితే తయారు చేస్తుంటారు. ఇక్కడ మైసూర్ పాకు, తర్వాత అయితే చాలా రకాల స్వీట్స్ అయితే ఉంది. ఒక్కొక్క స్వీట్ అయితే మనం అయితే ట్రై చేసి ఎలా ఉంది, ఫ్లేవర్ ఎలా ఉంది చెప్పేసి, ఎందుకు ఈ స్వీట్ కి అంత క్రేజ్ వచ్చిందని చెప్పేసి అయితే మనం అయితే ట్రై చేద్దాం, కుమ్మేద్దాం. ఇక్కడైతే కోవాతో అయితే స్పెషల్ స్వీట్ ఉంది, అలాగే వేరే స్వీట్ అయితే ఉంది. అది చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. మనం అయితే టేస్ట్ చేద్దాం.
इमूर्ति गति
ఇమూర్తి అంట ఈ స్వీట్ పేరు.
इसमें खवा डाले खाए तो टेस्ट कॉम्बिनेशन।
ఇమూర్తి స్వీట్ లో కోవా వేసుకుని తింటున్నా అంటే ర్యాంప్ టేస్ట్, కడప స్టైల్ అయితే కోమాలకు పోతారు, అంత బాగుంటది టేస్ట్ అయితే. ఇదే మామ ఫేమస్ అయిన ఇమృతి స్వీట్ పైన అయితే కోవా అయితే వేసి ఇలా అయితే కట్ చేస్తారు. తంగిడిపల్లి స్వీట్స్ అనేది దగ్గర దగ్గర 1917 నుంచి ఉంది. ఇదైతే అమృతి స్వీట్ విత్ అయితే దీనిపైన అయితే కోవా అయితే వేశారు. స్వీట్ అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంది. దీన్ని అయితే ట్రై చేద్దాం. బా కోవా అయితే భలే ఉంది మామ. అమృతి స్వీట్ అంతా నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. వా
అబ్బా సూపర్.
నోట్లో మాటలు రావట్లేదు. స్వీట్ అయితే చాలా అంటే చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది. స్వీట్ కూడా అంత ఎక్కువ లేదు, అంత తక్కువ లేదు అని చెప్పేసి పర్ఫెక్ట్ ఉంది స్వీట్ అయితే. కోవా ఫ్లేవర్ అయితే ఎక్సలెంట్ తగ్గుతుంది, అదిరిపోయింది మామ ఈ స్వీట్ అయితే.
तुम्हारे साथ पैकिंग भी करते हैं, बॉक्स देख लो।
हाँ हाँ तो
तो मेन पहले तो मैसूर पाक खाई समझ लो, इमरती का टेस्ट समझ में आता है।
మామ మీకైతే తంగడపల్లి స్వీట్ అంటే గుర్తుకొచ్చేది ఫస్ట్ ఇదే. దీన్ని అయితే మైసూర్ పాక్ అంటారు. ఇదైతే గీత అయితే తయారు చేస్తారంట. ఇప్పుడైతే దీన్ని అయితే టేస్ట్ అయితే చేద్దాం.
అబ్బా, సూపర్.
మీరైతే చాలా చోట్ల అయితే మైసూర్ పాక్ తిని ఉంటారు. స్పెషల్ గా తంగడపల్లి స్వీట్స్ లో అయితే ఈ మైసూర్ పాక్ అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్ అయితే ఉంది. చాలా అంటే ఘీ ఫ్లేవర్ తో మీకు నోట్లో పెట్టుకోవడానికి కరిగిపోతుంది స్వీట్ అయితే. అందుకే తంగడపల్లి స్వీట్స్ అయితే అంత క్రేజ్ ఉంది. ఇంకో స్పెషల్ స్వీట్ అయితే ఉంది, ఇదైతే డ్రై ఫ్రూట్ కోవా అంట. దీని అయితే ట్రై చేద్దాం.
ఈ స్టైల్.
మొత్తం పీస్ లాగా వస్తుంది ఇది.
అబ్బా, సూపర్.
దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మీకైతే పూర్తిగా కోవా ఫ్లేవర్ అనేది తగులుతుంది, డ్రై ఫ్రూట్తో ఉంది కాబట్టి టేస్ట్ అయితే ఇది ఆసంగా అయితే ఉంది. ఇది కూడా నోట్లో పెట్టుకోని అయితే కరిగిపోతుంది. మీరైతే చాలా రకాల మైసూర్ పాక్ తిని ఉంటారు. ఇదైతే స్పెషల్ మైసూర్ పాక్. స్పెషల్ అంటే ఏదో కాదు, మిల్లెట్ మైసూర్ పాక్ అంటారు దీన్ని. దీన్ని అయితే ఆర్గానిక్ బెల్లంతో అయితే తయారు చేస్తారంట. చూడ్డానికి కలర్ అయితే ఇలా ఉంటది, మొత్తం బెల్లం ఫ్లేవర్లో అయితే ఉంది. బెల్లం ఉన్నట్టే ఉంది నిజంగా.
అబ్బా, సూపర్.
బా, టేస్ట్ అయితే ఇది ఎక్సలెంట్, భలే అయితే ఉంది. అన్న మాటల్లో విందాం ఎందుకు తంగడపల్లి స్వీట్ అంత ఫేమస్, ఎందుకన్నా తంగడపల్లి స్వీట్ అంత ఫేమస్?
మేము స్టార్టింగ్లో వ్యవసాయదారుల కుటుంబమే. తంగడపల్లి నుంచి ప్రొద్దుటూరుకు వచ్చిన ఒక 260 ఏళ్ల క్రితం. కానీ ఈ బిజినెస్ మాత్రము 1917లో మా అబ్బగారు బాబాయ్ అని పేరు, ఆయన స్టార్ట్ చేసినారు. ఆయన కాలంలో ఇది ఫేమస్ అయింది. అది మేము కంటిన్యూ చేసుకుంటున్నాం. దీంట్లో ముడి పదార్థము నెయ్యి బాగుండాలా, ఇంకా శనగపిండి అన్ని ప్యూర్ వాడితే ఈ టేస్ట్. ఏం కొంచెం తేడా ఉన్నా కూడా రోజు తినేవాడు బాగలేదంటాడు, ఎప్పుడు తినేవాడు పఫా అంటాడు మళ్ళీ. కాబట్టి ఆ వహవా అనుకున్న మామూలుగానే తినేవాడు ఒప్పుకోవాలని మేము కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ వస్తున్నాం.
విన్నారు కదా తంగడపల్లి స్వీట్స్ గురించి అయితే. ఇంకా స్టార్టింగ్ లో మీరు ఎలా ప్రిపేర్ చేసేటోళ్ళు, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయన్న స్టార్టింగ్ లో?
అప్పుడు నూనె వేయటాలు ఏమంటే ఓన్లీ ఘీ వేయటమే, నెయ్యి కారాలు నెయ్యి పొగడాలు చేస్తాను నేను. రేటు 40 రూపాయలు ఎప్పుడు అయిపోయిందో అప్పటి నుంచి దాని జోలికి పోకుండా మానేసి నూనె వేయటం మొదలుపెట్టాం. ఇప్పుడు రకాలు ఏమంటే షుగర్ పేషెంట్ ఎక్కువ ఉన్నారు కాబట్టి బెల్లంతో కూడా స్వీట్లు చేస్తున్నాం. అందులో మిల్లెట్ మైసూర్ పాకు, డ్రై ఫ్రూట్ మైసూర్ పాకు రెండు రకాలు. ఇంకా కోవా పీసులు మొదలుపెట్టాం. రకాలు పెంచినాం ఇప్పుడు. ఇంతకుముందు అన్ని రకాలు లేవు. ప్రొద్దుటూరులో పెళ్లి చూపులు కానీ అతిథులు ఎవరైనా వచ్చినా కానీ మా స్వీట్ తింటేనే వాళ్ళకు సాటిస్ఫాక్షన్. ఈ ఊరి నుంచి బయట ఊర్లోకి పోయే వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ చేసి మేము వస్తున్నామంటే మా తంగడపల్లి స్వీట్ తీసుకున్నా అని వాళ్ళకు ఆర్డర్ ఇస్తారు. మనకు మన ప్రొద్దుటూరు వాళ్ళు కానీ వాళ్ళ బంధువులు కానీ విదేశాల్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా అడిగి తెప్పించుకుంటున్నారు. అందువల్ల మా బిజినెస్ కూడా మూడు పూలు ఆరు కాయలుగా ఉంది. అల్హమ్దులిల్లాహ్.